సంబంధించి అక్కడ నేను కనుక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చెప్పినట్లు రైతుల పంట రుణాలు 2 లక్షల ఏకకాలంలో మాఫీ చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని మాజీ మంత్రి బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి etela rajender ఛాలెంజ్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం జరిగిన వార్డు సమావేశాల్లో ఈటెల మాట్లాడారు. గత ప్రభుత్వం మహిళలకు 2000 పింఛనే సక్రమంగా ఇవ్వలేకపోయిందని, అసలు కొన్ని నెలల పింఛన్ ఇవ్వలేదని విమర్శించారు. అలాంటిది నెలలకు 2500 సాయం, మహిళకు 4000 పింఛన్లు ఇస్తామని చెప్పి revanth reddy ప్రభుత్వం నెరవేర్చని హామీలతో ప్రజలను మోసం చేస్తున్నారు. రాష్ట్రంలోని సుమారు 1.5 కోటి మంది మహిళలకు 2500 ఇవ్వాల్సి ఉందని, అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇందుకు అనుకూలంగా లేదన్నారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతదేశం ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యలన్నింటినీ కూడా అంటే కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కనుక 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ డైరెక్ట్గా చేస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని తెలంగాణ నికార్సైన ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమ నేత etela rajender మాట్లాడినటువంటి విషయం. అయితే ఇక్కడ ప్రజలారా మనం గతంలో మాట్లాడుకున్నాం పింఛన్లు ఇక్కడ 2000 రూపాయలనే అప్పో కష్టమో నష్టమో ఎంత 2000 రూపాయలు, 2000 రూపాయల పింఛన్ ఏదైతే ఉందో పింఛన్ గతంలో అప్పో చొప్పో చేసి వీళ్ళు 2000 రూపాయలు కదా, 2016 సారీ, ఎందుకంటే 16 రూపాయలు వాళ్ళు తినాలి కదా, 2016 రూపాయల పింఛను కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ గవర్నమెంట్ ఏమో ఒకటి చేసి వీళ్ళకి ఇచ్చింది. అప్పు చేసిందా సుప్పు చేసిందా ఏదో ఒకటి. కానీ వీళ్ళు ఏమన్నారు ప్రజలరా, 4016. మళ్ళీ వికలాంగులకు ఎంత, వికలాంగులకు 3016 కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చింది. ఎవరికి పింఛన్? ఇక్కడ మళ్ళీ 6016 అన్నారు. మరొకటి ఏమన్నారు, 2500 ప్రతి మహిళకు అన్నారు. సాధ్యమా తెలంగాణ రాష్ట్రంలో ఇది సాధ్యమా? ఇదే సాధ్యమైతే జనవరి జాన్ 2024 పింఛన్ 4016 పడ్డోళ్ళు కామెంట్ చేయరు. 4016లు పడ్డోళ్ళు చేయండి. డిసెంబర్ 3 నుంచి అంటే నవంబర్ కూడా సరే, నవంబర్లో 2016 ఇచ్చారు అనుకుందాం. తర్వాత డిసెంబర్లో సరే, డిసెంబర్ జనవరి ఇవ్వాలి కదా, 4016 4016 జనవరి ఫిబ్రవరి మార్చ్ 3 నెలల పింఛన్ 4016 ఎవరికైనా అందిందా? తర్వాత 100 రోజులలో 6 గ్యారెంటీల్లో భాగమైనటువంటి పింఛన్లు కావచ్చు, మహాలక్ష్మి పథకం కింద, గృహజ్యోతి పథకం కింద 2500 మహిళకు అన్నారు కదా, అర్హులైనటువంటి మహిళలకు అన్నారు కదా. ఆ 2500 రూపాయలు ఎంతమందికి 3 నెలల దాదాపు 7500 రూపాయలు ఒక మహిళకు రావాల్సిండే. మరి మా ఇంట్లో రాలే, మా అమ్మ అర్హురాలే, తెల్ల రేషన్ కార్డే ఉంది. వాళ్ళు పెట్టినటువంటి నియమ నిబంధనలకు మా అమ్మ అర్హురాలే. మరి మాకెందుకు రాలే 7500? మా నాన్నమ్మకు 4016 రాలే, ఎందుకు రాలే? 2000 వచ్చినాయింది. ఆ 2000 వచ్చినాయి, మళ్ళీ 16 రూపాయలు ఉడక ఎవరైతే ఇస్తుండో వాని జేబులకే పోతా ఉన్నాయి. తెలియదు కదా, అడగరు కదా వీళ్ళు. ఏమైంది సారు అంటే నేను వచ్చే నెల ఇబ్బంది పెడతాడేమో అని అడగరు. 4000 పింఛన్లు ఇస్తా, 4016 పింఛన్లు ఇవి. 4016 పింఛన్లు ఇప్పటివరకు ఎవరికైనా వస్తే మరి కామెంట్ చేయరు. కాంగ్రెస్ కార్యకర్తలే కానీ bjp కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తలకి ఎవరికి వచ్చినా కామెంట్ చేయరు. మాకు వచ్చిన 4016 పింఛన్ అని, 6016 వికలాంగుల పింఛన్ వచ్చిందని చెప్పి రాయండి. సాధ్యమా తెలంగాణ రాష్ట్రంలో? ఇది సాధ్యమా? అవుతుందా? అవుతుందా అని.